నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి శిల్పా క్లోన్ నర్సరీ ఓనర్ సురేంద్ర గారితో అయితే ఉన్నాము. గతంలో చాలా వీడియోస్ చేసాం. మనం చాలా సార్లు చెప్పుకుంటానే ఉన్నాం, ఏ కొత్త వెరైటీ వచ్చినా దాని మీద 2-3 సంవత్సరాలు పరిశోధన చేసి ఓకే నార్మల్ బాగానే ఉంది రైతుకు వేసుకోవచ్చు అనుకున్న తర్వాత అయితే మొక్కలు అయితే తయారు చేసిస్తుంటారు కదా. అయితే ఇప్పుడు ఇక్కడ మనం పీలేరులో ఉన్నాం. ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారు గత 4 సంవత్సరాలు 3-4 సంవత్సరాల నుంచి నేరేడు అయితే సాగు చేస్తున్నారు. కొత్త రకం వెరైటీ AGJ 85 అనేటువంటి రకాన్ని ఒక గత 2 సంవత్సరాల నుంచి నేరేడు మీద ఆయన పూర్తిగా అబ్జర్వేషన్ చేసిన తర్వాత ఇప్పుడైతే మొక్కలు కూడా తయారు చేసిస్తున్నామని చెప్తున్నారు. అసలు ఈ మొక్క యొక్క లక్షణాలు ఏంటి, కాపు ఎట్లా వస్తుంది అన్ని విషయాలు మనం ఇప్పుడు సురేంద్ర గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో సురేంద్ర గారు ఉన్నారు. ఆయన అడిగి AGJ 85 అనేటువంటి నేరేడు గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం రామకృష్ణ గారు.
సార్ ఏంటి ఈ వెరైటీ పేరు ఇప్పుడు కొత్తగా వింటున్నాము, ఎప్పుడు వచ్చింది ఏంటి కొంచెం వివరంగా చెప్తారా?
నేరేడులో కొత్త రకాల కోసం, మంచి రకాల కోసం మనం ఆలోచన ఒక 3 సంవత్సరాల క్రితం మొదలైంది. సో 3 సంవత్సరాల క్రితం మనం వెంకటరెడ్డి గారు అని చెప్పి ఇంకో ఫార్మర్ని తీసుకుని మార్కాపురం నుంచి మనం GKVK Bengaluru వెళ్ళడం జరిగింది.
నేను వచ్చాను.
అట్లా అందులో ఆ ప్రయాణంలో మీరు కూడా ఉన్నారు. సో అప్పుడు వెళ్ళినప్పుడు మనం అక్కడ అన్ని రకాలని మనం చూడటం జరిగింది. అక్కడ సుమారు ఒక 10 రకాల వరుసనే ప్లాంటేషన్ చేసి ఉన్నాయి.
అవును
అప్పుడు అన్నీ కూడా ఫ్రూట్స్ తోటి ఉన్నాయి. మనం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అధికారులు కూడా పూర్తిగా సహకరించి మనల్ని అన్ని చూపించారు, కద్ది తిని చూడమన్నారు.
అవును, అన్ని చూపించారు, చెప్పారు.
అట్లాగే నాకు కూడా AJJ 85 అనేది వాళ్ళ దగ్గర ఉండటం చూశాను, చాలా అద్భుతంగా ఉంది.
ఓకే ఓకే
అట్లా వాళ్ళ రికమెండేషన్ కూడా అది. అప్పుడు ఆ ప్లాంట్స్ వాళ్ళ దగ్గర లేవు.
ఓకే
సో ఇది ఎక్కడ దొరుకుతుంది ఏంటని మనం ఆలోచించినప్పుడు వారి సలహా మీద మనం అరబావి కూడా వెళ్ళటం జరిగింది.
ఓకే
అక్కడ వారు కూడా మొక్కలు లేవు అని చెప్పడం జరిగింది. సో మరి మీరు ఎవరికైనా ఆంధ్రాలు ఇచ్చారా అని అడిగినప్పుడు వాళ్ళు మనకు అమర్నాథ్ రెడ్డి గారి పేరును సూచించడం జరిగింది పీలేరులో.
ఓకే
అప్పుడు వారిని మనం వచ్చి కలవటం జరిగింది.
ఓకే
కలిసినప్పటికి అప్పుడు కేసు ఒక 3 నెలలు అయింది. మళ్ళీ ఆ తర్వాత సంవత్సరం తర్వాత ఇంకొకసారి రావడం జరిగింది.
ఓకే
సుమారుగా 14 నెలలు వయసు అప్పుడు మనం వీటిని మనం చూడటం జరిగింది.
ఓకే
సరే వారిని కోరినప్పుడు కొంత సయాన్ని మనకి ఇవ్వటం జరిగింది.
ఓకే
సరే ఏదేమైనా మనం ముందు మొక్క తయారు చేద్దాము మనం, ఎందుకంటే బెంగళూరులో చూసాము, అరబావిలో చూసాము, పోతే ఆంధ్రాలో క్రాప్ చూడలేదు. సో ఏదేమైనా మనకు బియాండ్ ముందుందామన్న ఉద్దేశంతో మనం సంతృప్తి చెందిన తర్వాత వారిని కోరటం జరిగింది.
ఓకే
వారు కొంత సయాన్ని ఇచ్చారు, దాన్ని మనం గ్రాఫ్టింగ్ చేయడం జరిగింది.
ఓకే ఓకే
సో ఈ సంవత్సరం వీరిది ఇప్పుడు 3 సంవత్సరాల 2 నెలలు దాటింది, మూడో నెల స్టార్ట్ అయింది. సో ఇప్పుడు క్రాప్ మళ్ళీ ఎట్లా ఉంది చూద్దాం అనే దాంతో ఫస్ట్ క్రాప్ వీరిది.
ఓకే
సో కొన్ని చెట్లు అయితే 20 కేజీలు, కొన్ని చెట్లు 25 కేజీలు, ఎక్కడైనా ఒక్కొక్క చెట్టు 50 కేజీలు కూడా కాయటం జరిగింది.
ఓకే ఓకే, గత సంవత్సరమే కాపు వచ్చింది, అది ఇంట్లో సరిపోయినాయి అని చెప్పారు ఒకటి.
గత సంవత్సరం చెదురు మదురుగా వచ్చినాయి, అవి ఇంట్లో తినడానికి సరిపోయిన స్నేహితులకు డిస్ట్రిబ్యూట్ చేసుకోవడానికి, ఈ అమ్మడానికి మార్కెట్కి అయితే ఈ సంవత్సరం అయితే వెళ్తాయి.
ఓకే
సో ఇప్పుడైతే నాకు తెలిసి ఒక 20-25% చెట్లు అయితే ఈల్డింగ్ వచ్చినాయి, కొద్ది కొద్దిగా, కొన్ని బాగా కాసినాయి.
ఓకే ఓకే
ఏదేమైనప్పటికీ వచ్చే సంవత్సరానికి 50% అబవ్ చెట్లు అద్భుతంగా కాస్తాయి.
ఓకే. సార్ ఇప్పుడు మనం జీకేవీకి వెళ్ళినప్పుడు చాలా వెరైటీస్ ఉన్నాయి.
అవును
అక్కడ సైంటిస్ట్తో మాట్లాడినప్పుడు ఇది బెటర్ అని చెప్పారు అంటున్నారు కదా మీకు, ఎందుకు బెటర్ కొంచెం చెప్తారా?
అవును, అంటే టేస్ట్ పరంగా. తర్వాత బహడోలిలో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే అది అందులో బహడోలి వగరు ఎక్కువ, ప్లస్ ఏంటంటే గింజ ఎక్కువ, మీకు 50% సీడ్స్ వస్తాయి.
ఓకే. ఓకే.
కానీ కస్టమర్స్, రైతులు, వినియోగదారులు ఆలోచించాల్సింది ఏంటంటే మీరు ఒక పావు కేజీ లేదా అర కేజీ నేరేడుకాయలు కొన్నప్పుడు వాటిని తినేసి గింజలు కాటా పెట్టుకోండి, మీకు ఎంత పర్సెంట్ పల్పు మీరు తింటున్నారో మీకు అర్థమవుతుంది.
ఓకే.
సో ఇది నాకు మొదటి నుంచి బహడోలి మీద సదాభిప్రాయం లేదు.
ఓకే.
ఎందుకంటే నేను కూడా బహడోలి అనే 400 చెట్లు మదర్ ప్లాంట్ వేసి గ్రాఫ్టింగ్ కోసం నేను 3 సంవత్సరాల క్రితం మనం ఎప్పుడైతే జీకేవీకేలో ఈ వెరైటీని చూశానో నేను ఇమ్మీడియట్గా వెళ్ళి 400 చెట్లను పీకేయడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే దీనికి అసలు దీనికి మార్కెట్లో స్థానం ఉండకూడదు, మన వంతు దీన్ని స్ప్రెడ్ చేయకూడదు అన్న ఆలోచనతోటి కొత్త రకాలు చూసినప్పుడు మనం అది ఇన్స్పైర్ అయ్యి ఆ 400 మదర్ ప్లాంట్ కూడా మనం పీకేయడం జరిగింది.
ఓకే. సార్ ఇప్పుడు ఇందులో గింజ తక్కువ ఉంటుంది కాబట్టి తీసుకోవాలని చెప్తున్నారు కదా, మనం అక్కడ చూసిన దాంట్లో వాళ్ళు సీడ్లెస్ వెరైటీ కూడా ఒకటి చూపించారు.
అవును అవునండి, అవును వద్దని చెప్పి.
సీడ్లెస్ అంటే కొద్దిగా ఉండి వండుకున్నారు, కానీ అది లైక్ చేయట్లేదు జనాలు, వాళ్ళు కూడా అది వద్దని చెప్పారు. మరి
ఎందుకంటే దానికి కారణం ఒకటి, ఇప్పుడు ajj-85 అనేది 4 నుంచి 5 రోజులు వరకు కూడా కాయ చెడదు.
ఓకే.
బాక్స్ ప్యాకింగ్లో కనుక అట్టా కట్టి పెడితే వారం కూడా చెడదు.
ఓకే.
ఓపెన్ చేస్తే 2-3 రోజులు చెడిపోతుంది, కానీ బాక్స్ ప్యాకింగ్లో 1 వీక్ వరకు చెడదు.
ఓకే.
సో భారతదేశంలో ఒక మూల నుంచి ఇంకో మూలకి ఎక్స్పోర్ట్ చేయాలంటే ఇవాళ కాలమాన పరిస్థితుల్లో 2 నుంచి 3 రోజుల కంటే ఎక్కువ అనవసరం. సో అయినప్పటికి కూడా మనకి ఇది వారం రోజులు నిల్వ ఉండే కెపాసిటీ దీనికి ఉంది కనుక ఇక్కడి నుంచి కలకత్తా పంపించినా ఢిల్లీ పంపించినా కూడా అక్కడ అమ్ముకునే వెండర్ కూడా ఇంకో 2 రోజులు టైం ఉంటుంది.
ఓకే.
సో ఆ రకంగా ఇది నేను ఇష్టపడతా.
ఓకే. Keeping quality బాగుంది, గింజ తక్కువ ఉంది.
కీపింగ్ క్వాలిటీ ఉంది, గింజ తక్కువ ఉంది, టేస్ట్ అమేజింగ్, తర్వాత షేప్ అట్రాక్టివ్ షేప్, చక్కగా చాలా మంచి షేప్ అనమాట.
ఓకే. షేప్ బాగా వస్తుంది.
ఇప్పుడు అద్భుతమైన షేప్ ఇది, చూడంగానే ముందుకు చూడాలి ఒకసారి చూద్దాం అనిపించేటువంటి షేప్ అనమాట అది.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు మనం చూస్తే కనుక కాపు వచ్చిన అన్ని చెట్లు కూడా కింద నుంచి మొత్తం కింద కొమ్మలే కాస్తాయి, పై కొమ్మలు కాపు లేదు, ఎందుకని?
అవును అవును, దీనికి కూడా ఇందులో ఉన్న ఇదేంటంటే చెట్లు మరీ ఎత్తు కాదు మరీ కొరస కాదు, మోడరేట్ గా పెరుగుతున్నాయి.
ఓకే.
బహడోలి ఏంటంటే ఒక అడవి చెట్టు లాగా పెరిగిపోతా ఉంటుంది. అది రెండోది స్ట్రైట్ గా పెరుగుతూ ఉంటుంది.
అంటే స్ట్రైట్గా పెరుగుతున్నారు.
ప్లస్ కాయలు మనం పైకి కొయ్యాలంటే చాలా కాయలు కొయ్యలేము, ఎందుకంటే అక్కడ దాకా వెళ్ళి క్లైమ్ చేసి కోసేంత పరిస్థితి ఉండదు.
ఓకే.
సో అందుకని నేను చూసినంతలో బహడోలి తోటలు వేసినప్పుడు చాలా వరకు కొంత పర్సంటేజ్ రాలిపోతుంది, కనీసం ఆ నష్టం 10 నుంచి 20% వరకు కూడా ఉంటుంది.
ఓకే.
ఇదేంటే చెట్టు మోడరేట్గా ఉండడం చేత మనం కోసుకోవడానికి తెలియదు, కింద నుంచి నేల నుంచి మధ్యలో కాస్తుంది.
ఓకే.
ఉదాహరణకు ఇప్పుడు ఈ చెట్టు చూసుకున్నప్పుడు ఒక 12 అడుగులు 13 అడుగుల కంటే ఎక్కువ ఉండదు. కానీ ఇది ఎంత 6-7 అడుగుల నుంచి కిందకు కాస్తుంది కనుక మనం ఒక ఎత్తుపేట వేసుకుని కూడా కోసుకోవడానికి అనుకూలంగా ఉంది.
ఓకే. అవును.
సో ఈ వెరైటీ అందుకు నేను మహా ఇష్టపడుతున్నాను.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఫీల్డ్ చూసుకుంటే కనుక 25-27 అడుగులు గ్యాప్ పెట్టుకున్నారు ఒక మొక్కి మొక్కి మధ్యలో అంతా చాలా ఓపెన్ ప్లేస్ కనపడుతుంది.
అవునండి, అవునండి,
ఇది వేస్ట్ అవ్వకూడదని ఆయన మళ్ళీ అంతర పంటగా సీతాఫలాలు వేసుకున్నారు.
అవునండి,
పూర్తిగా ఇదే వేసుకోకూడదా?
వేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వారంటే కొంచెం పోతుందని ఫీల్ అయ్యి చేశారు, కానీ ఇంకొక 4 years అయ్యేసరికి తోట అంతా కలిసిపోతుంది, ఇంకేం గ్యాప్ ఉండకపోవచ్చు.
అంటే ఇది గ్యాప్ తగ్గించుకుని పోవటానికి అవకాశం లేదా?
ఎందుకు అనవసరం, ఎందుకంటే మనకి చెట్టు ఇప్పుడు వెడల్పు వస్తుంది, మనకి రేడియస్ ఎక్కువ పెరిగినప్పుడు మన కాయలు కూడా ఎక్కువ వస్తాయి.
బాగా ఎడల్పు వస్తుందా? ఓకే. ఓకే.
మరి కెనోపీ లేనప్పుడు కాయలు ఎక్కడ తెస్తాం? ఇప్పుడు ఇంత చెట్టుకే 100 కేజీలు రావాలంటే కాదు కదా, కాసే అంత స్పేస్ కూడా దానికి ఉండాలి కదా, మనం ఇవ్వాలి కదా.
ఓకే సార్, ఇప్పుడు సైంటిస్టులు చెప్తున్న దాని ప్రకారం ఈ మ్యాక్సిమం ఈల్డింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
మ్యాక్సిమం మీకు 5-6 సంవత్సరాల నుంచి లెక్కేసుకోవచ్చు.
5-6 సంవత్సరాలు.
అక్కడి నుంచి పెరుగుతూ ఉంటుంది. మ్యాక్సిమం అంటే దీనికి అన్లిమిటెడ్. మీకు 10 సంవత్సరాలు వచ్చేసరికి తోట తోట కలిసిపోద్ది.
ఓకే.
దాన్ని మీరు మ్యాక్సిమం అనుకుంటారా? 50 నుంచి వచ్చే గరిష్టమైన ఆదాయ ఈల్డింగ్నే మీరు మ్యాక్సిమం అనుకుంటారా?
ఓకే.
మీ ఇష్టం.
ఓకే.
ఒక ఎకరంలో అయితే పూర్తిగా ఆ కొమ్మ ఈ కొమ్మ అనుకోవాలి అంటే కనీసం ఒక 6 నుంచి 7 8
ఓకే. అంటే ఇప్పుడు మనకు మూడో సంవత్సరం వచ్చిన కాపు కానీ రేపు నెక్స్ట్ ఇయర్ నాలుగో సంవత్సరం వచ్చే కాపు కానీ అది పూర్తి కాదు.
పూర్తి స్థాయి కాపు కాదు, అది పార్షియల్గా లెక్కేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఈ సంవత్సరం అయితే 20% క్రాప్ 25% వేసుకోండి, వచ్చే సంవత్సరం 50%, ఆ పోయే 75, ఫిఫ్త్ ఇయర్ వచ్చేసరికి మీరు 100% క్రాప్ మనం ప్రతి చెట్టుని తీయగలుగుతాం.
ఓకే సార్, ఇప్పుడు నేరేడు అంటే ఎక్కువ రాయలసీమ ప్రాంతంలో సాగు అవుతుంటుంది ఎక్కువగా. ఆంధ్రాలో అంటే ఇప్పుడు కోస్తా ప్రాంతంలో ఎక్కువ సాగు చేయరు. అంటే క్లైమేట్ ఏమైనా ప్రాబ్లమా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఉదాహరణకి మనకి ఇప్పుడు ఈ రోజు చూసినట్టయితే ఇవాళ మనం జూన్ మొదటి వారంలో ఉన్నాము. ఇవాళ మనకి హ్యూమిడిటీ వచ్చి 100 నుంచి 120 దాకా ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ క్లైమేట్, ఇక్కడ హ్యూమిడిటీ వచ్చి 50 ఉంది.
ఓకే.
ఇది బాగా ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే. అంటే మన దగ్గర మామూలు నాటు నేరేడు పెరుగుతుంటది, కాపు వస్తుంటది కదా, మరి ఈ పెరగవా?
అవునండి, ఇవన్నీ హైబ్రిడ్ వెరైటీలు కదా, ఇది సరిపోవడంలో.
సరిపోదు.
ఆల్రెడీ నేను బహడోలి తీసుకొచ్చి 7 సంవత్సరాలు అయింది, నాలావున అయింది. దాని కింద 2 కార్లు కూడా పెట్టుకోవచ్చు, లేదా 4 గేదెలు కట్టేసుకోవచ్చు, కానీ ఒక్క కాయ కూడా కాయలే.
ఓకే. ఓకే.
అది
కాబట్టి ఈ రాయలసీమ ప్రాంతం లేదా హ్యూమిడిటీ.
రాయలసీమ ప్రాంతానికి సూటబుల్, మన క్లైమేట్ కూడా సూటబుల్ అయ్యే రకాలను మనం ఇప్పుడు వెతుకుతున్నాము.
ఓకే.
అట్లా 1-2 రకాలను ఐడెంటిఫై చేసాము.
ఓకే. అవి త్వరలో వస్తాయా?
సో దాని మీద త్వరలో అవి కూడా వస్తాయి, మీ చేత మళ్ళీ వీడియో చేపిస్తాను నేను.
ఓకే. అంటే ఇప్పుడు హ్యూమిడిటీ మన దగ్గర కోస్తా ప్రాంతం ఎక్కువ, అంటే తెలంగాణకు సూటబుల్ మళ్ళీ ఇది.
మా బంగారం హ్యాపీగా వేసుకోవచ్చు, 100% సక్సెస్.
ఓకే. ఓన్లీ సముద్ర తీర ప్రాంతానికే
సముద్రంలో ఎక్కడైతే హ్యూమిడిటీ మనకి 60 బిలో ఉంటుందో అక్కడ ఇది బాగా అనుకూలం.
ఓకే.
అట్లా
అయితే ఎవరైనా రైతులు ఇప్పుడు ఇది వేసుకోవచ్చు, సూటబుల్ అంటారు.
అనుమానం లేదు. కళ్ళు మూసుకుని రాతి భూమి, రప్పల భూమి, pH 9 వరకు కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు.
ఓకే. ఓకే.
మంచి బలమైన భూములే కావాల్సిన పని లేదు, రాళ్ల భూములు వేసుకోవచ్చు, అన్ని భూములు.
ఓకే.
కాకపోతే pH మరీ 6 కాకుండా, ఆమ్ల గుణం ఉన్నాయి కాకుండా క్షార గుణం భూముల్లో కూడా ఇది తట్టుకుంటుంది, వేసుకోవచ్చు.
ఓకే. మీ దగ్గర ఇప్పుడు రెడీగా మొక్కలు కూడా ఉన్నాయి, ఎవరైనా కావాలి?
మన దగ్గర మొక్కలు రెడీగానే ఉన్నాయి, కావాల్సిన వారు మనం సంప్రదించండి.
ఓకే. ఓకే.
9949614751 నా కాంటాక్ట్ నెంబరు.
ఓకే.
దయచేసి కాల్ చేయండి.
ఓకే సురేంద్ర గారు, ఈ నేరేడు గురించి వివరాలు తెలియజేసిన చాలా thanks. Thanks అండి.
నమస్కారం అండి.
ఇదండి ఇప్పుడు ఇది వచ్చేసి గత 3 సంవత్సరాల నుంచి కూడా అమర్నాథ్ రెడ్డి గారు అయితే కనుక దాదాపు 40 ఎకరాల్లో 2000 మొక్కలు పైగా పెట్టి అయితే సాగు చేస్తున్నారు. ఈ వెరైటీ గురించి, మొక్కల గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు మేము జీకేవీకేకి వెళ్ళడం జరిగింది. గతంలో కూడా జీకేవీకేలో నేను ఆ వెళ్ళిన సమయంలో అక్కడ నర్సరీ వీడియో కూడా చేయడం జరిగింది. అక్కడ చాలా వెరైటీస్ ఉన్నప్పటికీ ఈ వెరైటీ కొంచెం సూటబుల్ అని చెప్పి అక్కడ సైంటిస్టులు చెప్పడం కానీ, అలాగే సురేంద్ర గారు తిని చూసిన తర్వాత కూడా ఆయన కూడా ఇది లైక్ చేయడం వల్ల ఇదైతే వేసుకోవచ్చు అని చెప్పేసి రికమెండ్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరైనా మొక్కలు కావాలంటే కనుక మీరు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి సురేంద్ర గారిని అయితే సంప్రదించవచ్చు. అలాగే పాసిబిలిటీ ఉంటే కనుక ఫీల్డ్ కూడా విజిట్ చేసి కాపు కూడా మీరు పరిశీలించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.